హాయ్ ఫ్రెండ్స్ బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్థిరంగా ఉన్నాయి ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా తగ్గే ఇక మన విరాలు వచ్చినట్లయితే నేను రెడ్డి మిట్టిపల్లి వాళ్ళ తరకు వచ్చి మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముందుగా మనం ఎటువంటి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక వెయిట్ ఇద్దినారు మన బద్దేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై పైసలు ఉంది బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ విత్తల షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే వాళ్ళ మనకు అందించేటువంటి సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నరల ఏడు వందల పిలుసుకుంది ఉంది అదే ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం ఉండక బిస్కెట్ రూపాయలు ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక నాలుగు ఆరు వందల ఎనభై ఐదు పిలుసుగా ఉంది అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వెళ్ళి ఒక గ్రామ పైన సుమారు ఇరవై రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల నూట ముప్పై ఐదు రూపాయలుగా ఉంది ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారు ఇరవై రెండు రూపాయలు పెరగడంతో తోటి ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఆరు వందల తొంభై మూడు రూపాయలుగా ఉంది అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వెళ్ళి ఒక గ్రాము పైన సుమారుగా ఒక ముప్పై పైసలు తగ్గడం తోటి ప్రస్తుతానికి ఒక ధర ఎనభై రూపాయలు ఇరవై పైసలుగా ఉంది సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి వంటివైట్ అలాగే భర్దేశం సంబంధించిన బంగారం ఎక్సంద్రాలకు సంబంధించినటువంటి అప్డేట్స్